శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. తెలుగు మనసుల్లో చెరగని స్థానాన్ని సంపాదించిన పవిత్ర క్షేత్రం Annavaram. ప్రతి సంవత్సరము వైశాఖ శుద్ధ ఏకాదశి రోజున శ్రీ సత్యదేవుని బ్రహ్మోత్సవ కళ్యాణం చూడటానికి రెండు కళ్ళు చాలవు. ఆ వైభవం, ఆ మహిమ భక్తులకు మరచిపోలేని అనుభూతి. ఆయన మహత్యం తెలిసినా దూరంలో ఉన్న భక్తులందరూ వస్తారా? ఎలా? అందుకే ఈరోజు వీడియోలో మనమంతా మనసులోని Annavaram యాత్ర మొదలు పెడదాం. ఆ యాత్ర రహస్యమేంటి? ఇక్కడ ఉండే శక్తి ఎలా వెలిసింది? పురాణాల్లోని అసలైన కథను తెలుసుకుందాం. పూర్వకాలంలో మేరు పర్వతుడు మరియు తన భార్య నారాయణ భక్తులు. వాళ్ళిద్దరూ చేస్తూ తపస్సు చేశారు. ఆ భక్తితో సంతోషించిన భగవంతుడు వారికి ఇద్దరు పుత్రులను వరముగా ఇచ్చాడు. ఆ పుత్రులే భద్రుడు మరియు రత్నాకరుడు. కాలం గడిచింది. భద్రుడు, రత్నాకరుడు పెద్దయ్యారు. తల్లిదండ్రుల నుంచి వచ్చిన వారసత్వం ఏమిటంటే భగవంతుని భక్తి. అదే దీపమై వాళ్ళ జీవితాల్లో మెరవడం మొదలుపెట్టింది. వాళ్ళిద్దరూ మహావిష్ణువుని ఘోరమైన తపస్సు చేశారు. భద్రుడి తపస్సుకి స్వామి ప్రత్యక్షం. శ్రీరామచంద్రమూర్తి స్వరూపంలో నీ కొండపై నేనే కొలువుంటాను అని వరమిచ్చాడు. ఇలా భద్రుడు అయ్యాడు భద్రాచలం. అక్కడ స్వామి సీతారామ లక్ష్మణులుగా కొలువై ఉన్నాడు. రత్నాకరుడు మాత్రం ఎటువంటి వరం అడగకుండా అలాగే నిలబడ్డాడు. తన భక్తిని చూసి త్రిమూర్తులు ప్రత్యక్షమై, మేము ముగ్గురం నీ కొండపై కొలువుంటాం అని వరమిచ్చారు. అదేవిధంగా రత్నాకరుడు ఈరోజు మనం చూసే రత్నగిరి అయ్యాడు. త్రిమూర్తులు ఇక్కడ నివసిస్తున్నారు. ఒక శతాబ్దం క్రితం స్వామి ఇక వ్యక్తమై లోకలాభివృద్ధి కోసం బయటకు రావాలని తలపెట్టాడు. అప్పుడే చాలా విచిత్రమైన సంఘటన జరిగింది. ఆ రోజుల్లో ఈ ప్రాంతం గోర్స సంస్థానం అణతిలో ఉండేది. అక్కడి జమీందారు గారికి స్వామి కలలో ప్రత్యక్షమై, నేను రత్నగిరి కొండపై కొలువున్నాను అని సంకేతమిచ్చాడు. అంతేకాదు, శ్రీరంకి ప్రకాశం గారు మహావిష్ణు భక్తుడు. వారి కలలో కూడా స్వామి ప్రత్యక్షమై ఆ రత్నగిరి కొండపైనే నేనున్నాను అని ఆశీర్వదించాడు. అలా జమీందారు గారు రంకి ప్రకాశం గారు భక్తులతో కలిసి వెతకడానికి బయలుదేరారు. 1891 శ్రావణ శుద్ధ విధియ రోజు, దైవ సంకల్పం జరిగే పవిత్ర తిథి.
ఈ కొండ ఏకంగా చిన్నది కాదు, 23 కొండలు కలిసి ఏర్పడిన ఒక మహత్తర దివ్య పర్వతం. ఎక్కడ వెతకాలి, ఎలా వెతకాలి, ఎవరు ఏం చెప్పాలి? అమ్మవారు కూడా ఒక వృద్ధురాలి రూపంలో ప్రత్యక్షమయ్యారు. నాయనా, అక్కడ ఒక అంకుడి చెట్టు ఉంది, దాని కింద ఉన్న పొట్టలో వెతకండి అని చూపించారు. మొదట లేదమ్మా అన్నారు. కాని భక్తి ఆగలేదు. మరింత వెతికిన తర్వాత పుట్టలో నుంచి వెలిసింది స్వామి యొక్క నిలువెత్తు స్వరూపం. ఆ అవ్యక్తం వ్యక్తం. భక్తులు ఆనంద బాష్పాలతో స్వామిని పైకెత్తారు. తక్షణమే ఒక నిర్ణయం, ఇక్కడే ఆలయం నిర్మిద్దాం, స్వామిని ప్రతిష్ఠిద్దాం. ఒక మహాసిద్ధుడు ఉన్నాడు. ఆయన ఆత్మ సాక్షాత్కారి. స్వామి స్వయంగా ఆయన ధ్యానంలోకి వచ్చి నా యంత్రాన్ని ఇలా ప్రతిష్ఠించాలి అని పవిత్ర ఉపదేశం చేశారు. ఆయన వెంటనే స్వయంగా ఆ యంత్రాన్ని ఆరాధనతో గీసి భక్తులకు అందించారు. అది Annavaram క్షేత్ర మహిమకు మొదటి అడుగు. భక్తులు స్వామిని ప్రతిష్ఠించాలి అనుకున్న సరిగ్గా అదే సమయంలో వారణాసి సిద్ధుని నుంచి యంత్రం అందింది. అది దైవలీల కాకపోతే ఇంకేంటి? ఆ యంత్రంపైనే బ్రహ్మ, విష్ణు, శివ ఆ త్రిమూర్తుల స్వరూపం ప్రతిష్ఠించబడింది. స్వామి ఇక్కడ అన్నవరాలన్నీ ఇస్తాడు అంటారు. అందుకే ఈ క్షేత్రం పేరు Annavaram అయిందని కొంతమంది చెప్తారు. అలాగే ఇక్కడ అప్పటినుంచి అన్నదానం అక్షయంగా జరుగుతూనే ఉంది. ఎక్కడ అన్నపూర్ణ శక్తి ప్రవాహంగా ఉంటుందో ఆ ప్రాంతానికి భగవంతుడే వచ్చి కొలువైపోతాడు అంటారు పెద్దలు. ఈ క్షేత్రం గురించి మీరు గమనిస్తే ఇది 2 అంతస్తులు కలిగిన ప్రత్యేక ఆలయం. పై అంతస్తులో స్వామివారి కొలువు, వారి కుడివైపు ఈశ్వరుడు, ఎడమవైపు అమ్మవారు. అంటే శివుడు, కేశవుడు, శక్తి ఒకే చోట ఒకే పీఠంపై. ఇలాంటి అపూర్వ కలయిక ఎక్కడా లేదు. ఈ అన్నవరస్వామి సౌందర్యం వర్ణనాతీతం. మీరు Annavaram వస్తే ఒక అద్భుతం గమనిస్తారు. కొన్నిసార్లు వెండు తొడుగులో, కొన్నిసార్లు బంగారు తొడుగులో స్వామివారు విరాజిల్లుతారు. అబ్బో, ఏ సౌందర్యమంటే చూసిన క్షణం హృదయం నిండిపోతుంది. చూడటానికి వచ్చిన భక్తులు కూడా ద్వారం మీద వెలుపలికి రాగానే మళ్లీ పైకెక్కి మరోసారి దర్శనం చేస్తారు. అంత మహా సౌందర్యం ఉన్న స్వామి బీరు వంటి మీసాలతో ఘనమైన దైవరూపం.
అదే పై అంతస్తులోని మూర్తి అయితే కింద అంతస్తులో మరొక రహస్యపు స్వామి ఉన్నాడు. పెద్ద పీఠం, దానిపై ప్రతిష్ఠించిన యంత్రం. ఆ యంత్రంపై లింగాకారంలో స్వామి కొలువై ఉన్నాడు. దాదాపు 13 అడుగుల ఎత్తైన ఆ మహాలింగ స్వరూపం బ్రహ్మంగారి రూపం. ఆ లింగం నుండి పైకి శివస్వరూపం, అందులోనే విష్ణుస్వామి స్వరూపం. ఇంతకీ ఆ యంత్రంలో ఏముంది? అది చూడాలి. Annavaram లో ఎవరికైనా ప్రసాదంతో పాటు లేక వ్రతం చేసిన భక్తులకు అందించే చిన్న బిళ్ళ కథ గుర్తుంది కదా? అదే పవిత్రమైన సత్యనారాయణ స్వామి యంత్రం. ప్రసాదంగా ఇచ్చే ఆ చిన్న బిళ్ళ, దాని ఒకవైపున స్వామివారి రూపం కనిపిస్తోంది కదా? ఒక్కసారి వెనక్కి తిప్పి చూడండి. మధ్యలో ఒక స్టార్ ఆకారం, కేంద్ర బిందువు గమనించారా? అందులో ఉన్న బీజాక్షరాలు అవి సాధారణ అక్షరాలు కాదండి. అచ్చం ఇదే యంత్రం. ముందు చెప్పిన వారణాసి సిద్ధుడు ధ్యానంలో స్వామివారి నుంచి పొందిన దివ్యనిధి. ఇప్పటికీ అదే యంత్రం ఈ స్తంభం కింద ఉంది. ఈ యంత్రంలో దేవతల దిక్పాలన అద్భుతంగా ఉంది. ఆగ్నేయంలో గణపతి, నైరుతిలో సూర్యుడు, ఈశాన్యంలో అమ్మవారు, వాయవ్యంలో పరమేశ్వరుడు, మధ్యలో శ్రీమన్నారాయణ స్వరూపం, మధ్య నారాయణం చుట్టూ దేవతల రక్షణ వలయం. అదే పంచాయతన మూర్తి మహిమ. అందుకే ఈ క్షేత్రం పేరు పంచాయతీన మూర్తి Annavaram. ఇది మనం చూడాల్సిన గర్భాలయం. కానీ Annavaram ఇంకా 5 అపురూపమైన రహస్యాలు దాచుకుంది. అవేంటి? ఎక్కడున్నాయి? ఎవరికి తెలియని ఆ మహిమలేంటి? ఇప్పుడు ఆ పవిత్ర యాత్రను మనమంతా కలిసి ప్రారంభిద్దాం. Annavaram ఘాట్ రోడ్డు ఎక్కడ మొదలు పెట్టగానే ముందుగా దర్శనం చేసే దేవత నెరెళ్ళమ్మ గ్రామదేవత. అమ్మవారు అసలు పిఠాపురంలో ఉన్నారు. స్వామి ఇక్కడ ప్రతిష్ఠించబోతున్నారని తెలుసుకొని గ్రామదేవత కూడా స్వామి రక్షణ కోసం ఇక్కడికొచ్చారు. ముందు చెప్పినట్టు జమీందారు గారు ప్రకాశం గారికి ఒక వృద్ధురాలి రూపంలో కనిపించి స్వామి ఉన్న చోటు చూపించింది. అదే నేరెళ్ళమ్మవారు. ఘాట్ రోడ్డుతో పాటు ఈ క్షేత్రానికి మెట్లదారి కూడా ఉంది. మొదటి మెట్టుపైనే కనకదుర్గ అమ్మవారి ఆలయం. స్వామివారి యాత్రలో అడుగడుగునా అమ్మవారి ఆశీర్వాదం. దారి మధ్యలో మిమ్మల్ని ఆపి ఆశీర్వదించే మరో శక్తి వనదుర్గా అమ్మవారు. ఈ రెండు దేవతలు కనకదుర్గ మరియు వనదుర్గ ఈ రత్నగిరి క్షేత్రాన్ని ఇప్పటికీ కాపాడుతున్న రక్షక శక్తులు. ఇంకా కొందరు ఉపాసకులు చెప్తారు, రాత్రివేళ ఆలయం దగ్గర పడుకుంటే వనదుర్గా అమ్మవారు స్వయంగా వచ్చి రక్షిస్తారు అని.
ఇది ఈ క్షేత్ర మహిమకు జలజలా మెరుస్తున్న సాక్ష్యం. ఇంతటి శక్తివంతమైన తల్లుల రక్షణలో కొండపై స్వామివారి దర్శనం తీసుకున్నాక పక్కనే ఉన్న చిన్న ఆలయం సీతారామ చంద్రమూర్తులు. భద్రాచలంలో భద్రుడు శ్రీరాముడి సేవలో ఉన్నట్టే ఇక్కడ రత్నగిరిపై సత్యనారాయణ స్వామికి క్షేత్రపాలకులుగా సీతారాములు కూర్చున్నారు. స్వామివారి పక్కనే గతంలో ఒక చిన్న మండపం ఉండేది. ఇప్పుడు ఆలయ విస్తరణలో అది మారినప్పటికీ ఆ మండపం ఉన్న ప్రదేశమే స్వామి మొట్టమొదట ప్రత్యక్షమైన పవిత్ర స్థలం. అది అంకుడు చెట్టు కింద భక్తులకు నిలువెత్తుగా దర్శనమిచ్చిన దివ్య స్వరూపం. ఆ తర్వాత స్వామిని ప్రతిష్ఠించి ఇప్పుడు మనం చూస్తున్న గర్భాలయంలో విరాజిల్లుతున్నారు. అందుకే ఇది మనం తప్పక చూడాల్సిన నాలుగో ప్రదేశం. ఇంకా ఐదవది, ఎవరికీ పూర్తిగా తెలియని ఒక అద్భుతముంది. Architectural marvel Sunday. చూసిన వెంటనే ఆశ్చర్యపోతారు. అది ఎవరు నిర్మించారు? ఎలా నిర్మించారు? ఏ రహస్యం దాగుంది? అదొక జమీందారు గారితో, అలాగే ఇంకో పెద్ద రహస్యంతో ముడిపడి ఉంది. Annavaram లో తప్పకుండా చూడాల్సిన ఐదవ అద్భుతం ఇది. ఈ మహిమాన్విత నిర్మాణాన్ని ప్రముఖ పంచాంగకర్త పిడపర్తి కృష్ణమూర్తి శాస్త్రి గారు రూపొందించారు. మనకు ఇవాళ కూడా అందుతున్న పిడపర్తి వారి పంచాంగం వారి మూల పురుషులే ఈ సండియల్ని నిర్మించారు. ఇది సాధారణ రాయి కాదు. సూర్యకాంతి పడితే నీడబట్టి అచ్చం సమయం చెప్పేస్తుంది. ఎలా లెక్కించాలో కూడా పక్కనే రాసింది. ఆశ్చర్యం ఏంటంటే మీరు లెక్కించే సమయం భారీ గడియారంతో పోలిస్తే చుక్క కూడా తప్పు లేకుండా, ఎక్కడైనా సరే చుక్క తప్పితే కూడా సెట్ చేసుకుని పర్ఫెక్ట్గా చూపిస్తుంది. కోనార్క సండియల్లో ఉన్నట్టు ఇక్కడ కూడా సచ్చట సైన్స్. కానీ అక్కడ చాలా వాట్లు కాలక్రమేణా నశించిపోయినా ఇక్కడ మాత్రం ఇప్పటికీ అటే అచ్చం ఇన్కాట్గా ఉంటుంది. ఇప్పటికీ అటే అచ్చం ఇంటాక్ట్గా ఉంది, ఏ మార్పు ఏ లోపం లేకుండా. టెక్నాలజీ వచ్చినా శాస్త్రం ఎదిగినా మన పూర్వీకుల జ్ఞానం ఎంత గొప్పదో చెప్తున్న జీవిత సాక్ష్యం ఈ సంజియల్. Annavaram కి వెళ్తే ఇది తప్పకుండా చూడండి. చూసి ఆశ్చర్యపోతారు, చూసి గర్వపడతారు. Annavaram లో ఆలయంలో చూడాల్సినవి మాత్రమే కాదు, ఇక్కడ జరిగే అద్భుతమైన వేడుకలు కూడా ప్రపంచానికి వినిపించే దైవోత్సవాలు. ప్రతి వైశాఖ శుద్ధ ఏకాదశి రోజు సత్యనారాయణ స్వామి కళ్యాణం జరుగుతుంది. కానీ ఆ కళ్యాణ మహోత్సవం దశమి నుంచే ప్రారంభమైపోతుంది. అర్చక స్వాములు రెండు బృందాలుగా విడిపోతారు. ఒక బృందం అయ్యవారి పట్టు, ఇంకొక బృందం అమ్మవారి పట్టు. అచ్చం మనుషుల్లో పెళ్లి పెద్దల్లాగా చలోక్తులేసుకుంటూ ఆనందంతో నవ్వుతూ స్వామేమో అమ్మవారిని కలుసుకునేలా అన్ని ఏర్పాట్లు చేస్తారు.
దశమి రోజు తాంబూలాలు తీసుకొస్తారు. పెళ్లి కొడుకు పక్కన పెళ్లి కూతురు వైపు పంపి ఆ దేవదత్త ప్రేమ పిలుపు. ఏకాదశి నాడు అచ్చం మనుషుల్లాగే స్వామి చేత అమ్మవారికి తాళి ధరింపచేస్తారు. వారిద్దరికీ అరుంధతి నక్షత్రం చూపిస్తారు. వేద పండితులందరూ ఆశీర్వచనం ఇవ్వగా ఈ భువన తల్లిదండ్రులు ఒకటైపోతారు. తర్వాత వారిద్దరినీ వనవిహారానికి తీసుకెళ్తారు. కొత్తగా పెళ్ళైన దైవ దంపతులు ప్రపంచానికి అందరూ చూపుతూ పరమానందంతో సంచరిస్తారు. ఇంకా ఆ పెళ్లికి పెద్దలెవరంటే అదే సీతారాములు. వారి పక్కనే ఆంజనేయస్వామి వాహనంపై ముందుండి కొత్తగా పెళ్ళైన దైవ దంపతులను వనవిహారానికి తీసుకెళ్తాడు. చూసిన వాళ్ళు చెప్తారు, ఈ వేడుక మిస్ అయితే జీవితంలో పెద్ద అద్భుతానికే మిస్ అయినట్లే. అన్నవరానికి దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఈ కళ్యాణం ఎప్పుడూ మిస్ అవ్వకండి. స్వామి దంపతుల మహిమ మీ జీవితాన్ని వెలిగిస్తుంది. ఇంకా రెండో మహోత్సవం కార్తీక పౌర్ణమి రోజు, అదే Annavaram గిరి ప్రదక్షిణం. రత్నగిరి, సత్యగిరి ఈ రెండు పవిత్ర కొండల చుట్టూ దాదాపు 8.3 కిలోమీటర్లు ఉత్సవమూర్తులతో ప్రదక్షిణం చేస్తారు. లక్షలాది భక్తులు భక్తి జ్వాలతో, నామస్మరణతో ఈ యాత్రలో పాల్గొంటారు. ఈ కొండల మీద ఒక రహస్యం సొరంగం ఉంది తెలుసా? చరిత్ర చెబుతుంది, కృష్ణదేవరాయలు శత్రువుల మీద సుడిగాలిలా దాడి చేయడానికి ఈ సొరంగాన్ని వాడారు. అలాగే అల్లూరి సీతారామరాజు గారు స్వాతంత్ర్య పోరాటంలో ఇదే సొరంగం ద్వారా వ్యూహాలు అమలు చేసినట్లు పురాణాల్లో, చరిత్రలో ఉన్నమాట. అందుకే ఈ గిరి ప్రదక్షిణం మాత్రం యాత్ర కాదు, ఒక చరిత్రానుభవం కూడా. మూడోది మనందరికీ తెలిసిన సత్యనారాయణ వ్రతం. ఇంట్లో చేసుకుంటే ఎంత శ్రేయస్సు వస్తుందో ఇక్కడ స్వామి సాక్షాత్తు పరిసరలో చేసే వ్రతం అక్షయ ఫలితాన్నిస్తుంది. అది వ్రతం కాదు, బంధాన్ని ఏర్పరిచే దైవానుగ్రహం. Annavaram పవిత్రత, చరిత్ర, శాస్త్రం, అద్భుతాలు, భక్తి అన్నీ ఏకగమైపోయిన దివ్యక్షేత్రం. ఇవి అన్నవరంలో చూడాల్సిన, అనుభవించాల్సిన అద్భుతాలు. కానీ వీడియో ముగించే ముందు అతి ముఖ్యమైనది ఒకటి మిగిలిపోయింది, అన్నవర ప్రసాదం. తిరుమల స్వామివారి లడ్డు ఎంత ప్రఖ్యాతమో అన్నవర ప్రసాదం కూడా అంతే దివ్యమైందండి. ఎవ్వరూ పక్క గదిలో ఉన్నా సరే పొట్లం విప్పగానే ఆ సంతభూత పరిమళం చెప్తుంది, ఎవరైనా అన్నవర ప్రసాదం తెచ్చారు అని.
దశాబ్దాలుగా అదే స్టాండర్డ్, అదే రుచి, ఏ మార్పు లేకుండా. వాళ్ళ గొప్పతనం ఏంటంటే ఎప్పటికీ ప్లాస్టికే కాదు, పేపర్ కూడా కాదు, ఆకులోనే ప్రసాదం ఇస్తారు. ఆకు సువాసనే దైవానుగ్రహం. ఈ ఆకు కోసం విశాఖ ఏజెన్సీ నుంచి నెలకు 20 లక్షల ఆకులు. అలా అక్కడి వారికి జీవనోపాధి, ఇక పర్యావరణానికి రక్షణ. భక్తికి, సమాజానికి, ప్రకృతికి ఒకేసారి సేవ చేయడం అన్నవర ప్రసాదం మహిమ. భక్తి ఎక్కడ ఉంటుందో స్వామి అక్కడే ఉంటాడు. పురాణం, చరిత్ర, ప్రకృతి భక్తిని ఏకతాటిపై నడిపించే క్షేత్రం Annavaram Satyanarayana Swamy మహిమ యుగయుగాల నిలిచిపోని మనందరినీ కాపాడని. ఇలాగే ప్రసాదం అమృతప్రాయమైన అన్నవర మహిమ. ఇవి అన్నవర క్షేత్ర విశేషాలు. సత్యనారాయణ స్వామి ఆశీస్సులు మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలి. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మన ఆధ్యాత్మిక ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్రతివారం ఇలాంటివి దివ్యక్షేత్రాల విశేషాలు.